ఈ ప్రార్థనా శక్తి అనే ప్రోగ్రాం ద్వారా నిన్ను దర్శిస్తా ఉంటా. నా బ్రతుకేంటి, నా జీవితం ఏంటి, అన్ని కోల్పోయాను, టైం అయిపోయింది, బలం అయిపోయింది, రాంగ్ డిసిషన్ తీసుకున్నాను, రాంగ్ ప్లాన్ చేసుకున్నాను, ఏదేమైనా నా గ్రహస్థితి ఇలాగ ఉందేమో, నా నక్షత్రం ఇలాగ ఉందేమో, నా జన్మే మంచిది కాదేమో, అందరిలాంటి బ్రతుకు కాదు, ఎప్పుడు బాధే బాధే బాధే, ఏదో ఒకసారి వచ్చింది సంతోషించాను అనుకున్నాను, అన్ని కోల్పోయానని బాధపడుతున్నావు కదా. అందుకే దేవుడి దినాన్ని Isaiah chapter 11 verse 11, యెషయా గ్రంథం 11వ అధ్యాయము 11వ వచనం ద్వారా ప్రభు నిన్ను దర్శిస్తున్న మాట ఏంటంటే, అందులో చూడండి 11వ వచనంలో 5వ లైన్ అండర్లైన్ చేసుకోండి. విడిపించి రప్పించుటకు యెహోవా రెండవ మారు తన చెయ్యి చాచును. బైబిల్ ఉన్నాయా? తెరవండి. లేకపోతే మీరు నోట్ చేసుకోండి. ఒకవేళ సెల్లో కనుక మీకు బైబిల్ ఉంటే కూడా మీరు చూసుకోవచ్చు. యెషయా గ్రంథం 11వ అధ్యాయము 11వ వచనంలో నేను చదువుతున్నాను, పూర్తిగా చదువుతున్నాను చూడండి. ఆ దినమున శేషించు తన ప్రజల శేషమును అష్షూరులో నుండి, ఐగుప్తులో నుండి, పత్రోసులో నుండి, కూషులో నుండి, ఎలాములో నుండి, షీనారులో నుండి, హామాతులో నుండి, సముద్ర ద్వీపములో నుండి విడిపించి రప్పించుటకు యెహోవా రెండవ మారు తన చెయ్యి చాచును. అంటే దీని అర్థం ఏంటంటే, నువ్వు ఎక్కడున్నా, ఏ కష్ట సమయంలో ఉన్నా, ఏ ద్వీపంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, ఎక్కడ ఏ స్థితిలో లాక్ అయిపోయినా, బ్లాక్ అయిపోయినా, అన్ని ఇలాగ అయిపోయింది జీవితం అని అనుకుంటున్నావు కదా, అయినా నిన్ను విడిపించటానికి, నిన్ను రప్పించటానికి దేవుడైన యెహోవా సెకండ్ ఛాన్స్ ఇస్తున్నాడు. అయ్యో, నేను ఎంత అందంగా ఉండేదాన్ని, ఇప్పుడు ఇలా ఓల్డ్ అయిపోయాను, నాకు ఎంత ఇల్లు ఉండేది, ఎంత మేడ ఉండేది, మా తాత ఎంత గొప్పవాడు, మా ముత్తాత ఎంత ఆస్తి ఉండేది, నేను పెండ్లైనప్పుడు నా తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తి ఇది, లేకపోతే నేను జ్ఞానముగా ఉద్యోగం చేసి సంపాదించినప్పుడు ఇంత ఉండేది. ఈ రోజంతా కూడా రాంగ్ నిర్ణయాలు తీసుకోవటం వల్ల, మరి తెలిసి తెలియని వ్యాపారాలు చేయటం వల్ల, ఇవన్నిటి వల్ల మొత్తం ఏం జరిగిందో తెలియదు, హెల్త్ ప్రాబ్లం వల్ల మాదంతా కూడా కోల్పోయి మళ్ళీ ఇలా సామాన్యులుగా అయిపోయాను నా బ్రతుకులో. ఇప్పుడు ఏదైనా చేద్దామంటే నాకు సరైనటువంటి బలం రావట్లేదు, జ్ఞానం రావట్లేదు, ఇల్లు వ్యాపారం చేద్దామంటే ధైర్యం సరిపోవట్లేదు, ఇంకా నా జీవితం అయిపోయింది, పిల్లలు లాగా ఉన్నారు, పిల్లల్ని సరిగ్గా సెటిల్ చేయలేదు, అది జరగలేదు, నా భర్త ఇట్లాగా నేను ఎలాగా అని కృంగిపోతున్న నీతో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నిన్ను మరలా ఆ కృంగిపోయిన స్థితి నుండి విడిపించటానికి, నిన్ను ఆ అంధకారపు లోయలో నుండి పడిపోయిన స్థితి, అప్పుల ఫైనాన్షియల్ గా పడిపోయిన స్థితి అయి ఉండొచ్చు, లేకపోతే హెల్త్ పరంగా పడిపోయి ఉండొచ్చు, లేకపోతే దేవునిలో పడిపోయి ఉండొచ్చు, ఎక్కడ పడిపోయినా మరలా రెండవ మారు ఆయన చేయి చాపి నిన్ను పైకి లేవనెత్తి అద్భుతమైనటువంటి ఆశీర్వాదకరమైన సీయోను కొండ మీద నిన్ను నిలవబెడతాడు. ఆల్రెడీ ఒకసారి మంచి రోజులు చూసేవేమో, ఆ రోజులు ఇంక నేను చూడలేనని అనుకుంటున్నావేమో, అయినా దేవుడు మరలా రెండవసారి చెయ్యి చాపుతున్నాడు. ఆయన చెయ్యి చాపితే ఎట్లా ఉంటుందంటే ఈ రీతిగా ఉంటుంది అనమాట. నేను చెయ్యి చాపుతున్నానండి, ఆయన చెయ్యి ఇలాగుంటది, మన చెయ్యి ఎప్పుడు ఇలాగుంటది. బాగా గమనించండి, మానవుని చెయ్యి ఇలాగుంటది, ఆయన చెయ్యి ఇలాగుంటది. అందుకనే బాగా గమనించండి, ఇజ్రాయెల్ దేశానికి ఆ జెండా యొక్క విధానం చూడండి. ఆ ఫ్లాగ్ లో, ఆ యొక్క ఇజ్రాయెల్ యొక్క ఫ్లాగ్ లో మన భారతదేశపు జెండాలో ఉన్నటువంటిది మూడు రంగులు ఉండి ఆ మధ్యలో అశోక చక్రం ఉంటుంది. అలాగే ఇజ్రాయేలీ ఎలా ఉంటుందంటే వేరే డిఫరెంట్ గా ఉంటుంది. ఓకే, అది ఎట్లా ఉంటుందంటే దేవుడు చెయ్యి చాపుతున్నట్టు, కింద నుండి మానవుడు చెయ్యి పైకెత్తినట్టు. అంటే మాకు సహాయం నీవే బాబు అని ఇలా పైకెత్తుతారు అనమాట. బాగా గుర్తుపెట్టుకోండి. పైనుండి దేవుడు ఎల్లప్పుడూ నాది, నీకు సమృద్ధిగా నేను ఇస్తాను ఏడవకని ఇలా కిందకి ఇచ్చి చెయ్యి పట్టుకున్నట్టు ఆ సింబల్ ఆ రీతిగా కనపడుతుంది. అంటే మన చెయ్యి ఎప్పుడు కూడా ఆయన దగ్గర ఇలాగే ఉంటుంది. ఆయన ఎన్నిసార్లు చెయ్యి చాపినా ఆయన చెయ్యి ధారాళంగా సమృద్ధిగా వచ్చేలాగే ఉంటుంది. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఇస్తున్న గొప్ప మాట ఏంటంటే, నీకు ఆయన గోల్డెన్ ఛాన్స్, సెకండ్ ఛాన్స్ ఇస్తున్నాడు అనమాట. మరలా బంగారపు అవకాశం దేవుడు ఇస్తున్నాడు. అంటే అనుకోని వ్యాపారం స్టార్ట్ చేస్తాం, వ్యాపారం, వ్యవసాయం, ఉద్యోగం, ఒక మంచి మంచి అవకాశాలు ఆశ్చర్యకరంగా వస్తాయి. నీవే నూతన బలం పొందుకుని దేవుని సాక్షిగా మళ్ళా కొత్త జీవితాన్ని ప్రారంభిస్తావు. బహుశా బ్రతుకు నాది ఒంటరి అయిపోయాను, లేదా ఇలా కూలిపోతుంది నా జీవితం అనుకోలేదు, ఇలాగ నా మనుషులు నేను కోల్పోతానని అనుకోలేదు, ఇలా నేను ఒంటరి జీవితం అవుతానని అనుకోలేదు, అసలు ఊహించని కష్టాలు, నేను బ్రతకలేని ఇలాంటి జీవితం అని అనుకుంటున్నావు కదా. ఆ రకంగా కూడా దేవుడు రెండవ మారు నీకు చేయి చాపుతున్నాడు. ఎందుకంటే యేసయ్య జాలిగల దేవుడు, యేసయ్య ప్రేమగల దేవుడు. ఆయన మరలా నిన్ను ఆయన పైకి లేవనెత్తడానికి సెకండ్ అవకాశం ఇవ్వబోతున్నాడు. ఈరోజు గొప్ప శుభవార్త ఏంటంటే, ఏడుస్తున్నావు కదా నీ బిడ్డ కోసం, కుటుంబం కోసం, భర్త కోసం, లేదా నీ వ్యక్తిగతంగా పర్సనల్ నీ లైఫ్, అసలు నా బ్రతుకేంటి, నేనేమవుతా నాకు అర్థం కావట్లేదు అబ్బా అని తల బాదుకుంటావు కదా. నీకే ఆయన చెప్తున్న మాట ఏంటంటే, రెండవసారి దైవ సహాయం రాబోతా ఉంది, రెండవసారి సమృద్ధిగా ఆయన చేయి చాపబోతున్నాడు. మరలా నువ్వు నిలబడతావు, చనిపోవాలని అనుకోవద్దు.
నువ్వు సూసైడ్ చేసుకోవాలని అనుకుంటున్నావా? ఇంకా జీవితం లేదు కదా, ఈ కష్టం ఎవరికి చెప్పలేను కదా, ఇంత దెబ్బ తిన్నది నా జీవితం, ఏదైనా పాయిజన్ తీసుకుంటే చనిపోతే మంచిది, లేకపోతే ఏదైనా యాక్సిడెంట్ అయిపోతే మంచిదని అని కోరుకుంటున్నావా? నో. రెండవసారి మరలా నిలబడబోతున్నావు. దేవుడు నిన్ను ఉన్న చోట నిలబెట్టి మళ్ళా స్థితిని ఇస్తాడు, ఆత్మీయ స్థితిని ఇస్తాడు, భూలోక భాగ్యం అంతా ఇచ్చి మళ్ళా దేవుని సాక్షిగా వర్ధిల్లి ఆయన కొరకు ఆత్మలను దేవుని కొరకు సంపాదించేలా చేస్తాడు. ఆత్మ నీకు తోడై ఉండును గాక. ఆమేన్.